Revanth రెడ్డికి మరో భారీ షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేట్ కళాశాలలకు సంబంధించినటువంటి యజమాన్యాలు అల్టిమేటం జారీ చేశారు. వాళ్ళకి ఇస్తానన్నటువంటి ఏదైతే మరి పెండింగ్ బకాయిలు ఉన్నాయో అవి చెల్లించలేదంటూ, మాకు నమ్మకం ప్రభుత్వం మీద లేదంటూ కూడా వాళ్ళంతా చెప్తున్నటువంటి పరిస్థితి. దాని గురించి ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడొచ్చు, పన్నెండులోగా రియంబర్స్మెంట్ ఇవ్వాలి, లేకుంటే పన్నెండు నుంచి ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. సర్కార్కు ప్రైవేట్ కాలేజీల అల్టిమేటం, ప్రభుత్వంపై తమకు విశ్వాసం పోయిందన్న యజమాన్యాలు. ఇక ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ప్రభుత్వం ఈ నెల పన్నెండులోగా చెల్లించకపోతే ఆందోళన చేస్తామని Federation of Association of Telangana Higher Institute ప్రకటించింది. బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం మాట తప్పిందని, ఇచ్చిన హామీ మేరకు దీపావళిలోపు బకాయిలు చెల్లిస్తారన్న నమ్మకం లేదని వెల్లడించింది. రాష్ట్రంలోని engineering, pharmacy, nursing, paramedical degree కాలేజీల యాజమాన్యాలు బుధవారం హైదరాబాద్లో సమావేశమయ్యాయి. అనంతరం సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను ఫతీ చైర్మన్ డాక్టర్ రమేష్ బాబు మీడియాకు వెల్లడించారు. బకాయిలు చెల్లించాలన్న డిమాండ్తో డిమాండ్తో ఆందోళనకు సిద్ధమైన నేపథ్యంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు తమతో చర్చలు జరిపారని తెలిపారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పదివేల కోట్లు పెండింగ్లో ఉన్నాయని, తక్షణమే ఇందులో పన్నెండు వందల కోట్లలో ఆరు వందల కోట్లు తక్షణం, మిగతా ఆరు వందల కోట్లు దీపావళిలోపు చెల్లిస్తామని హామీ ఇచ్చినట్టు చెప్పారు. ఏమన్నారు ఆ రోజు? బంద్కు పిలుపునిచ్చిన వెంటనే మరి యజమాన్య సంఘాలతోటి ప్రభుత్వం మరి సమావేశం ఏర్పాటు చేసింది. అర్ధరాత్రి చేసింది, ఎప్పుడో డే టైంలో అర్ధరాత్రి సమావేశం ఏర్పాటు చేసి ఆరు వందల కోట్ల బకాయిలను మరి తక్షణమే రిలీజ్ చేస్తాం, ఆరు వందల కోట్ల బకాయిలను మరి దీపావళి పండుగ అప్పుడు రిలీజ్ చేస్తామని చెప్పింది. మరి ఈ ఆరు వందల కోట్లకు సంబంధించి మరి రిలీజ్ చేయలేదు. దాంట్లో కేవలం రెండు వందల కోట్లు మాత్రమే ఇచ్చారు. మిగతా దానికి సీఎంఓ నుంచి క్లియరెన్స్ లేదని అధికారులు చెప్పడం శోచనీయం అంటూ కూడా మరి ఏదైతే ఈ ప్రైవేట్ కాలేజీలకు సంబంధించి యాజమాన్యాలు చెప్తా ఉన్నాయి. ఇక మరోపక్క చూసుకుంటే మరి ఈ విద్యారంగంపై ప్రభుత్వం శీతకన్ను చూపుతుందని, ఏమాత్రం ప్రాధాన్యత ఇవ్వడం లేదని రమేష్ బాబు అన్నారు. ఇక ఏమాత్రం ఉపేక్షించలేమని, బకాయిలు ఇవ్వకపోతే పదమూడవ తేదీ నుంచి వివిధ రూపాల్లో ఆందోళన చేపడతామన్నారు. క్లాసులు నిర్వహించకపోవడం, విద్యార్థులతో చెలో హైదరాబాద్, చెలో సెక్రటేరియట్ బందులు, రాస్తాలో రాస్తారోకోలు చేపడతామన్నారు. ఈ నెల పన్నెండులోగా వెయ్యి కోట్లు ఇవ్వాలని, మిగిలిన మొత్తాన్ని ఎప్పటిలోగా ఇస్తారో చెప్పాలని ఈ నెల పన్నెండు నుంచి పద్దెనిమిది లోపు కాలేజీ యజమానులతో సమావేశాలు ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆహ్వానిస్తామని అన్నారు. ఇక ఇప్పటి వరకు వీళ్ళు ఏమన్నారంటే ఒప్పుకున్నారు, ఒక మా దగ్గర డబ్బులు లేవు, ఇవ్వడం ఇబ్బంది అవుతుంది, జీతాలే ఇవ్వలేకపోతున్నాం అంటూ కూడా మరి ఏదైతే డిప్యూటీ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్పిర్రు. మరి జీతాలు ఇవ్వలేకపోతున్నాం, పథకాలు అందివ్వలేకపోతున్నాం, ఈ సమయంలో బకాయిలను చెల్లించామంటే ఎట్లా చెల్లిస్తామని చెప్పడంతో ఒక సమావేశం ఏర్పాటు చేసిర్రు. మరి ఆరు వందల కోట్లు తక్షణ సహాయం చేస్తాం, ఆరు వందల కోట్లు దీపావళి పండుగ అప్పుడు రిలీజ్ చేస్తామని చెప్పారు. మరి ఈ ఆరు వందల కోట్లు ఇప్పుడు ఇచ్చిర్రా అంటే ఇవ్వలే, కేవలం రెండు వందల కోట్లు మాత్రమే ఇచ్చిర్రు. ఇంకా నాలుగు వందల కోట్లకు ఏదైతే మరి సీఎంఓ నుంచి క్లియరెన్స్ లేదా రాలేదని చెప్తా ఉన్నారు. ఈ ఆరు వందల కోట్లు తక్షణమే రిలీజ్ చేస్తామంటూ కూడా చెప్పినటువంటి మంత్రుల మాట చెల్లుబాటు లేదంటూ కూడా మరి ఈ కాలేజీలకు సంబంధించి యజమాన్య నేతలు చెప్తా ఉన్నారు. ఒకసారి ఆలోచించాలి ప్రభుత్వం, ఎందుకంటే ఇక్కడ ఎండ్ ఆఫ్ the time నష్టపోయేది ఎవరంటే విద్యార్థులు. ఈ కాలేజీలు బందులు పెట్టడం, రాస్తారోకులు చేయడం, ధర్నాలు చేయడం, ఇవన్నిటి వల్ల విద్యార్థులు వెనుకబడిపోయే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా పండుగ వస్తూ ఉంది, తెలంగాణలో అతిపెద్ద పండుగ బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగకు మరి ఉద్యోగినీలు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. దసరా పండుగ కూడా చాలా ఘనంగా జరుగుతుంది. ఈ నేపథ్యంలో మరి జీతాలు రాక నెలలను నెలలుగా ప్రైవేటు కళాశాలలు చేస్తున్నటువంటి అధ్యాపకులు జీతాలు రాక వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారనేది వాస్తవం. సో ప్రభుత్వం ఈ బకాయిలు ఉంచడం వల్ల యాజమాన్యాలు మరి ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేకపోతున్నారు, అధ్యాపకులకు జీతాలు ఇవ్వలేకపోతున్నారు అనేది వాస్తవం. అదేవిధంగా ఏదైతే మరి పై చదువులకు కావచ్చు, అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు వచ్చి వెళ్దామన్నటువంటి విద్యార్థులకు కళాశాల యాజమాన్యాలు సర్టిఫికెట్లు ఇవ్వడంలో నిరాకరిస్తే విద్యార్థులు నష్టపోతూ ఉన్నారు. మీరు ఫీజు కడితేనే రియంబర్స్మెంట్ అకౌంట్లో పడలేదు, సో మీరు ఫీజు కడితేనే మీ సర్టిఫికెట్లు ఇస్తామని చెప్పడంతో విద్యార్థులు చాలా మనోవేదనకు గురవుతూ ఉన్నారు. కొంతమందికి విదేశ అవకాశాలు వస్తాయి, కొంతమందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, కొంతమందికి ఇంకా వేరే రకమైనటువంటి అవకాశాలు వస్తాయి. వాళ్ళందరూ వెళ్ళాలంటే ఈ కళాశాలలో చదువుకున్నట్టు సర్టిఫికెట్లు ఇవ్వాలి, ఉత్తీర్ణులైనట్టు సర్టిఫికెట్లు ఇస్తేనే వాళ్ళు ఇంకా వేరే చోటుకి వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి. మరి అక్కడికి వెళ్తే వాళ్ళు నిరాకరిస్తున్నారు, ఎందుకంటే వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ కాలేదు, సో మేము సర్టిఫికెట్లు ఇవ్వలేకపోతా ఉన్నాం, మీరు డబ్బులు కట్టండి, మీ రియంబర్స్ వచ్చిన వెంటనే మీ డబ్బులన్నీ రిఫండ్ చేస్తామని చెప్తా ఉన్నారు. సో ఒకవేళ డబ్బులు ఉన్నోళ్ళు అయితే వాళ్ళు అవసరం నేపథ్యంలో డబ్బులు కట్టి తీసుకెళ్తారు కావచ్చు. పేద బడు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులు వాళ్ళు ఏ విధంగా మరి సర్టిఫికేట్లు తీసుకెళ్తారు, వాళ్ళు అప్పులు తెచ్చి సర్టిఫికేట్లు తీసుకుపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు, యజమాన్యాలు కావచ్చు, ఏమని చెప్తా ఉన్నారంటే మీరు వెయ్యి కోట్లకు వెయ్యి కోట్లు వాళ్ళు ఇప్పుడే డిమాండ్ చేయలేము. మొన్నటి వరకు కూడా కేవలం వాళ్ళు కావాలనేది ఏంటంటే పన్నెండు వందల కోట్లు కావాలని చెప్పారు. పన్నెండు వందల కోట్లకు కూడా మీరు నిరాకరించారు. ఫైనల్గా బందుకు పిలుపునిచ్చిన వెంటనే మీరు టోకెన్లో డ్రామా చేసిర్రు, ఆ డ్రామా పక్కన పెట్టిర్రు. మళ్ళా ఆరు వందల కోట్లు ఇప్పుడు ఇస్తాం, ఆరు వందల కోట్లు దీపావళి పండుగ వరకు ఇస్తామని చెప్పారు. సరే, దానికి ఈ యజమాన్యాలన్నీ కూడా సానుకూలంగా స్పందించినాయి, బంద్ను కూడా విరమించినాయి. కాకపోతే మీరు ఏం చేసిర్రు, దాంట్లో కేవలం రెండు వందల కోట్లు ఇచ్చిర్రు, మిగతా నాలుగు వందల కోట్లకు సీఎంఓ నుంచి క్లియరెన్స్ లేదని చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో మరి ఈ యజమాన్యాలు ప్రభుత్వం మీద నమ్మకం మీదనే నమ్మకం పోయి, ఎందుకంటే సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రి శ్రీధర్ బాబు కావచ్చు, వీళ్ళిద్దరు చెప్తేనే వాళ్ళ మాట చెల్లుబాటు కాలేదు. మరి సీఎంఓ నుంచి క్లియరెన్స్ రాలేదంటున్నారు. మేము రానున్నటువంటి ఆరు వందల కోట్లు దీపావళి పండగకి ఇస్తానటువంటి ఆరు వందల కోట్లకు మాకు నమ్మకం ఎట్లా అంటూ కూడా వాళ్ళంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో పన్నెండవ తారీఖు వరకు కనుక మీరు బకాయిలు రిలీజ్ చేయకుంటే, ఇప్పటి వరకు వాళ్ళు పన్నెండు వందల కోట్లతో సరిపెట్టుకుంటామని చెప్పారు, కొద్దిగా సమయం కూడా ఇచ్చారు. కాకపోతే ఇప్పుడు ఏమంటున్నారంటే వాళ్ళు మరి పూర్తి మొత్తంలో బకాయిలు క్లియర్ చేస్తేనే ఎంత అంటున్నారంటే వీళ్ళు మరి వే వీళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే పన్నెండు వందల కోట్లకు పన్నెండు వందల కోట్లు రిలీజ్ చేస్తేనే మేము ఆందోళన కార్యక్రమాలన్నీ కూడా విరమించుకుంటాం, లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనక్కి తగ్గే అవకాశాలు లేవు. పదమూడవ తారీఖు నుంచి చలో హైదరాబాద్, చలో సెక్రటరేట్ నిరసనలు కావచ్చు, ధర్నాలు కావచ్చు, విద్యార్థులతో కలిసి మేము చేస్తామని మరి ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేసింది. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యాశాఖ మంత్రిగా కొనసాగుతూ ఉన్నారు. మరి అయినా కూడా దీని మీద దృష్టి సాధించి మరి యజమాన్యాలు అన్నింటినీ పిలిపించుకొని కూర్చొని మాట్లాడి మరి ఈ సమస్యను సార్ట్అవుట్ చేసి విద్యార్థులకు కావచ్చు, ఉద్యోగస్తులకు కావచ్చు నష్టం జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీదనే ఉన్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇతర కార్యక్రమాలకు ఎక్కడికెక్కడికో పోతూ ఉంటాడు. మరి ఆయన నిర్వర్తిస్తున్నటువంటి విద్యాశాఖలో ఇంత దారుణం జరుగుతూ ఉంది. విద్యా సంస్థలన్నీ కూడా మరి మూసేసేటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. విద్యార్థులంతా కూడా రోడ్ల మీదకి వచ్చేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యాశాఖను ఆయన దగ్గరనే ఉంచుకొని ఎందుకు స్పందిస్తలేడో అర్థం అవ్వట్లేదు. వీళ్ళు ఏమంటున్నారు, సమావేశాలు పెడితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మేము ఆహ్వానిస్తాం, మాతో కూర్చొని మాట్లాడండి అంటూ వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ అంశం మీద ఎందుకు స్పందిస్తలేడు? ఈ సమస్యను ఎందుకు ఆయన పట్టించుకోవట్లేదు? ఎందుకు దాని మీద నోరిప్పట్లేదు? విద్యార్థులు కదా, ఎండ్ ఆఫ్ the time ఇక్కడ నష్టపోయేది విద్యార్థులు. సరే, ఉద్యోగస్తులు అంటే కొద్దిగా వాళ్ళు ఇబ్బంది పడుకుంటా కూడా కొద్దిగా కాలం వెళ్ళదీస్తారు కావచ్చు, వాళ్ళది కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ న్యాయమైన పోరాటం. ఎందుకంటే జీతాలు రాకుండా రోజులు గడవాలంటే కష్టం ఈ రోజులల్లో.
ఇప్పుడు కొంతమంది పట్టణాలు చేస్తారు, కొంతమంది నగరాలు చేస్తారు, కొంతమంది పల్లెలో చేస్తారు కావచ్చు. ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా వరకు కూడా వాళ్ళు ఉన్నటువంటి ప్లేస్లో వాళ్ళ అంటే వాళ్ళ స్వగ్రామాల్లో ఎవరు కూడా అధ్యాపకులుగా బోధన చేయరు. వాళ్ళు వివిధ ప్రాంతాలకు వెళ్ళి మరి బోధన చేస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే అడ్డగోలుగా రేట్లు ఏడికి పోయినా కూడా వంద రెండు వందలతోటి ఓడిచేటువంటి పరిస్థితులు ఇప్పుడు లేవు. వేలకు వేలే ఖర్చు అవుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో వాళ్ళ జీతాలు రాకుండా వడ్డీ అప్పులు వడ్డీలకు తెచ్చుకొని మరి కాలం వెళ్ళదీయాలంటే చాలా దారుణమైనటువంటి పరిస్థితి. వాళ్ళ కుటుంబాలు ఉంటాయి, వాళ్ళ పిల్ల చదువులు ఉంటాయి, వాళ్ళ ఇంట్లో అవసరాలు ఉంటాయి, నిత్యావసర సరుకుల ధరలు అడ్డగోలుగా పెరిగినాయి. ఈ నేపథ్యంలో జీతాలు లేకుండా పనులు చేయాలంటే ఇబ్బంది. ఇప్పుడు ముఖ్యమంత్రులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలే ఫండ్స్ రాకుండా వాళ్ళు కాలు బయట పెట్టరు. వీళ్ళు ఎట్లా రోజులకు రోజులు ఎట్లా వెయిట్ చేస్తారు? చేయరు కదా. ఇప్పుడు ఉద్యోగస్తులది న్యాయమైన పోరాటమే, యజమాన్యాలది కూడా న్యాయమైన పోరాటమే, విద్యార్థులది కూడా న్యాయమైన పోరాటం ఇక్కడ. ఎందుకంటే విద్యార్థులు సర్టిఫికెట్లు ఇవ్వక కాలేజీ యాజమాన్యాలతోటి ఇబ్బందులకు గురవుతున్నారు, అది వాస్తవమే. యాజమాన్యాలకి ఏంటంటే వాళ్ళ కింద పనిచేసేటువంటి ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేకపోతున్నాం, అధ్యాపకులకు జీతాలు ఇవ్వలేకపోతున్నాం, తద్వారా మా సంస్థలన్నీ కూడా లాసు గురైతాయి. అదేవిధంగా వెనుకబడిపోయే అవకాశాలు ఉంటాయి, అదేవిధంగా విద్యార్థులకు కూడా నష్టం జరుగుతుంది, వాళ్ళ వ్యాపారాలు కూడా దెబ్బతింటాయని వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ సంస్థలో వందలు రెండు వందల మంది పనిచేస్తూ ఉంటారు, వాళ్ళందరూ కూడా ఇబ్బంది గురైతే కంపెనీ కావచ్చు, సంస్థలు కావచ్చు, శాఖలు కావచ్చు, వీటికైనా కూడా ఇబ్బంది. అదేవిధంగా ఇక్కడ అధ్యాపకులకు కూడా ఇబ్బంది. సో ఈ అన్నిటిని కూడా మరి ఒకసారి వాళ్ళ ఒకసారి వాళ్ళందరూ కూర్చొని మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వీళ్ళందరితో ఒక సమావేశం ఏర్పాటు చేసి, సరే మీ దగ్గర ఆర్థిక వనరుల తోడ్పాటు లేకపోవచ్చు, ఎట్లా సృష్టిస్తామనే ఒక ఆలోచన ఉండాలి. ఆ ఆలోచనతోటి మరి ఎట్లా చేస్తే బాగుంటుంది? ఎందుకంటే ఇప్పటికే మీరు ఇస్తానన్నటువంటి డబ్బుల మీద వాళ్ళకి నమ్మకం లేదని చెప్తా ఉన్నారు బాహర్ఘటంగా. సో నమ్మకం కాదు వాళ్లకు, నాకు తెలిసి ఇప్పుడు నా ఏదో మాటలు చెప్తునేటట్టు కూడా లేరు. ఎందుకంటే గతం రెండు మూడు సార్లు మిమ్మల్ని మాటలు నమ్మి మోసపోయారు కాబట్టి మరి ఇప్పుడు కూడా వాళ్ళు మీ మాటలు నమ్మి మోసపోయే అవకాశాలు కూడా ఉండే. సో నాకు తెలిసి ఎండ్ ఆఫ్ the time వాళ్ళ బకాయిలు ఏవైతున్నాయో వాటిని చెల్లిస్తేనే వాళ్ళంతా విరమించుకునే అవకాశాలు కనబడుతున్నాయి. ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి మరొక పోరాటాన్ని చూడకుండా ఉండాలన్నట్లయితే కోరుతున్నాం. ఎందుకంటే వాళ్ళ సమస్యలు ఆషామాషి సమస్యలు కాదు, గొంతమ్మ కోరికలు కూడా కాదు. వాళ్ళకి ఇస్తానన్నటువంటి డబ్బులే వాళ్ళు అడుగుతూ ఉన్నారు. వాళ్ళకు కొత్తగా ఏమన్నా ఫండ్స్ రిలీజ్ చేయమని అడుగుతలేరు, ఇంకేమైనా సంక్షేమ పథకాల గురించి ఏమి అడుగుతలేరు. వాళ్ళకు ఇస్తానన్నటువంటి రియంబర్స్మెంటే రిలీజ్ చేయాలని అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచించాలి, సమీక్ష చేయాలి, దీన్ని సార్ట్అవుట్ చేసి వాళ్ళకి న్యాయం చేసేటువంటి పరిస్థితిలో మీరు ఉండాలి.